నమస్తే, welcome to HashtagU. నేను మీ రాజేష్. ప్రస్తుతం భారతదేశంలో ఇంకా పోలింగ్ ఇంకా ఏడో ఫేజ్ మిగిలే ఉంది. మరోవైపు జూన్ 4న ఎవరు గెలుస్తారు, ఏ పార్లమెంట్ నుంచి ఏ అభ్యర్థి గెలవబోతున్నారనే ఉత్కంఠ దేశవ్యాప్తంగా అందరు ప్రజల్లో ఉంది. ఇట్లాంటి సందర్భాల్లోనే ఇంకా పోలింగు కౌంటింగు కాకముందే ఇవాళ ఎన్నిక రిజల్ట్స్ను వికీపీడియా ప్రకటించేస్తుంది, ఒక నియోజకవర్గం తర్వాత ఒక నియోజకవర్గం. ప్రధానంగా ఇవాళ మల్కాజ్గిరిలో Eetela Rajendra గెలుపును ఇప్పటికే వికీపీడియా ప్రకటించేసింది. దాదాపుగా 7 లక్షల చిల్లర ఓట్లు మల్కాజ్గిరిలో Eetela Rajendra పోలైనట్టుగా, మరోవైపు అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు 2024లో ఆయన ఎన్నికల్లో గెలిచినట్టుగా కూడా ధృవీకరించేసింది వికీపీడియా. దీని వెనకాల టెక్నికల్ రీజన్స్ ఏమైనా కావాలండొచ్చు, కానీ ప్రజలైతే మాత్రం ఖచ్చితంగా మిస్లీడ్ అయ్యే ఛాన్సెసే కనిపిస్తుంది. ఇంకా ఇతర నియోజకవర్గాల విషయం తీసుకుంటే సికింద్రాబాద్ అయినా లేకుంటే ఏ నియోజకవర్గం తీసుకున్నా అక్కడంతా కూడా ఎవరెవరు కాంటెస్ట్ చేశారో ఆ పేర్లు మాత్రమే ఉన్నాయి, బ్లాంక్ స్పేసెస్ ఉన్నాయి, ఎక్కడ కూడా ఎంత ఓటింగ్ నమోదైందో కూడా లేనటువంటి పరిస్థితి. కానీ ఇవాళ మల్కాజ్గిరి విషయం తీసుకుంటే స్పష్టంగా అక్కడ అన్ని వివరాలతో సహా మొత్తం రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఏ విధంగా అయితే ఉంటుందో అది మొత్తం అంతా కూడా ఇవాళ ప్రకటించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి నేను వికీపీడియాలో ఎట్లా జరిగింది, ఏం జరిగింది, ఎక్కడెక్కడ అప్డేషన్స్ అయినా కూడా నేను క్లియర్గా మీకు చూపించే ప్రయత్నం కూడా చేస్తాను. ఒకసారి మీరు కూడా వికీపీడియాని ఫాలో కావండి.
సో ఇప్పుడు మనం గూగుల్ ఓపెన్ చేసి అక్కడ మల్కాజ్గిరి పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ అని కనుక మనం టైప్ చేస్తే స్పష్టంగా మొదటి సెర్చ్లోనే వికీపీడియా మనకు వస్తుంది. ఆ వికీపీడియాలో మల్కాజ్గిరి లోక్సభ కాన్స్టిట్యున్సీ కనుక మనం క్లిక్ చేసి ముందుకెళ్తే చూసుకోవచ్చు క్లియర్గా మొత్తం ఆ చరిత్ర అంతా ఉంటుంది, కాన్స్టిట్యున్సీ యొక్క చరిత్ర అంతా ఉంటుంది. 2014 కానీ 16 కానీ గతంలో గెలిచినటువంటి క్యాండిడేట్స్ లిస్టు, ఆ కాన్స్టిట్యున్సీ ఎప్పుడు ఏర్పడింది, ఇట్లాంటి అనేక వివరాలన్నీ కూడా వస్తూ ఉంటుంది. ఇట్లాంటి సందర్భాలు ఇక్కడ చూసుకోవచ్చు, the current MP of Malkajgiri Eetela Rajendra who represents the Bharatiya Janata Party అంటూ కూడా తేల్చేసినటువంటి పరిస్థితి వికీపీడియా. మరి ఇక అసెంబ్లీ సెగ్మెంట్స్ ఇతరత్ర కింద వివరాల్లోకి వెళ్ళి చూస్తే ఎలక్షన్ ఇక్కడ చూసుకోవచ్చు, incumbent Eetela Rajendra party BJP 2024 elected year. ఇక్కడ ఇంకొంచెం కిందికి వెళ్ళి మనం కనుక చూస్తే మల్కాజ్గిరిలో ఏ ఏ అసెంబ్లీ సెగ్మెంట్స్ వస్తాయని కూడా ఇచ్చుకుంటే లేరు. మరోవైపు జనరల్ ఎలక్షన్స్ కనుక తీసుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గా బీజేపీ Eetela Rajendra 7,65,068 ఓట్లతోటి 46.7% పర్సెంటేజ్ ఓట్లతోటి 27.31 ప్లస్ are minus హైక్తో గెలిచాడు. ఇక ఇతర అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీ అయినా లేకుంటే కనుక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు రాగిడి లక్ష్మారెడ్డి, పట్నం సునీతా మహేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎన్ని ఓట్లు పోలైనాయి? పట్నం సునీతా మహేందర్ రెడ్డికి 4,76,987 ఓట్లు వచ్చినట్టుగా తేల్చేసింది వికీపీడియా. ఇక 26.55% ఓట్లు పర్సెంట్ వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇక బీఆర్ఎస్ రాగిడి లక్ష్మారెడ్డి 2,67,744, 16%, 16.8. ఇక మెజారిటీ 2,88,000తో మెజారిటీ తేల్చేసింది. మొత్తం మీద Eetela Rajendra గెలుపుని డిక్లేర్ చేసింది వికీపీడియా. అసలు వాస్తవానికి వికీపీడియాలో ఈ తరహా అప్డేషన్స్ ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది, ఎందుకు ఇది కారణం ఏంటి? ఈ ఒక రకంగా ఖచ్చితంగా చెప్పాలంటే the current MP of Malkajgiri of Eetela Rajendra represent Bharatiya Janata పార్టీని వస్తే ఇది ఖచ్చితంగా ప్రజల్ని తప్పుదోవ పట్టే అవకాశం ఉంటుంది, మిస్లీడ్ అయ్యే ప్రమాదం ఉంటుంది.
ఇంకా రిజల్ట్స్ ప్రకటించక ముందే, కౌంటింగ్ కాకముందే ఈ విధంగా వికీపీడియా అప్డేట్ చేయటం ఖచ్చితంగా ప్రజలందరినీ కూడా తప్పుదో పట్టించే రకంగానే స్పష్టంగా అవుతుంది. అసలు దీని వెనకాల టెక్నికల్ కారణాలు ఏమై ఉండొచ్చు, ఎందుకు ఇది ఈ విధంగా అప్డేట్ అయింది, ఏంటి వాస్తవాలు ఏంటి అనేది కూడా మనము టెక్నికల్ ఎక్స్పర్ట్స్తో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగింది, అసలు వికీపీడియాలో వచ్చినటువంటి సమాచారం పూర్తి స్థాయిలో మనం నమ్మశక్యంగా లేదంటే కనుక మనం ప్రాధాన్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందా, ఖచ్చితంగా ఉంటుందా, ఎంతవరకు యాక్యురసీ ఉంటుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టెక్నికల్ ఎక్స్పర్ట్స్ తోటి మనం ఇంటరాక్ట్ అవుదాం. సో ప్రస్తుతం ఇదే అంశం సంబంధించి మనతో పాటు టెక్నికల్ ఎక్స్పర్ట్గా ఉన్నటువంటి నల్లమోతు శ్రీధర్ గారు కూడా జాయిన్ అవుతున్నారు. ఆయనతో మాట్లాడదాం. అసలు ఏంటి ఈ ఎన్సైక్లోపీడియా కానీ లేకుంటే వికీపీడియాలో కానీ ఎందుకు ఈ విధంగా ఇట్లా అప్డేషన్స్ అవుతాయి, లేకుంటే ఏంటి ఇష్యూ ఏంటో మాట్లాడదాం. నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే రాజేష్ గారు.
సార్, ఏంటి సార్ ఇప్పుడు ఈ వికీపీడియాలో పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి రిజల్ట్స్లో మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ ఆల్రెడీ అప్డేట్ అయిపోయింది. 2024లో Eetela Rajendra గెలుపు అంటూ కూడా డిక్లేర్ చేశారు. మెజారిటీ చూపిస్తుంది, టోటల్ ఓటర్స్, ఓటింగ్ పోల్ అయిన పర్సెంటేజ్ ఇవన్నీ మొత్తం ఇక 2024 రిజల్ట్స్ వచ్చేసినట్టుగానే అప్పుడే ప్రకటించేశారు. అసలు దీన్ని ఎట్లా చూడాలి సార్?
వికీపీడియా అనేది క్లౌడ్ సోర్సెడ్ డేటా అంటాం. క్లౌడ్ సోర్సెడ్ డేటా అంటే కనుక మీరైనా నేనైనా ఎవరైనా కానీ దాంట్లో ఎడిట్ కొట్టవచ్చు, ఎడిట్ కొట్టేసి అప్లోడ్ చేస్తూ ఉండొచ్చు. కాకపోతే క్లౌడ్ సోర్సెడ్ డేటాలో ఏంటంటే అథెంటిసిటీ ఉండదు, అంటే ఖచ్చితత్వం ఉండదు. కాబట్టి సో కొంతమంది మోడరేటర్స్ ప్రపంచవ్యాప్తంగా ఉండి, ఇప్పుడు తెలుగు ఉంటే తెలుగు వికీపీడియా కొంతమంది ఉంటారు, ఇంగ్లీష్ కొంతమంది ఉంటారు, ఇలాగ ప్రతి భాషలోనూ కొంతమంది కంట్రిబ్యూటర్స్ ఉంటారు. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఎప్పటికప్పుడు అప్లోడ్ అయ్యే డేటాని, మోడిఫై చేయబడే డేటాని వాళ్ళ నోటీస్కి వస్తుంది. దాన్ని జెన్యూనిటీని వాళ్ళు వెరిఫై చేసిన తర్వాత 1 or 2 days లోనూ, లేదా ఒక్కోసారి ఏంటంటే డేటా ఎక్కువ పెద్ద మొత్తంలో ఉంటే కనుక 1 వీక్ టైంలో అది కరెక్ట్ చేస్తూ ఉంటారు. సో వికీపీడియా అనేది పబ్లిక్ డేటా కాబట్టి, ప్లస్ అది కూడా ఏంటంటే నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ కాబట్టి దాని డేటాని వ్యాలిడేషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
కాబట్టి దురదృష్టవశాత్తు చాలా మంది వికీపీడియాలో వచ్చే సమాచారము ప్రామాణికంగా తీసుకొని చాలా అంచనాలు లెక్కలేస్తూ ఉంటారు. చాలా వరకు జెన్యూన్ డేటా అనుకుంటారు.
అవును అవును.
చాలా వరకు దాదాపు 60 to 70% data మాత్రమే వికీపీడియాలో వెరిఫై చేయబడింది. సో 40% డేటా అన్వెరిఫైడ్ డేటాగా మనం కన్సిడర్ చేయవచ్చు.
కానీ ఇప్పుడు ప్రజలు తప్పుదో పట్టే అవకాశం లేదు సార్. ఇట్లా అన్వెరిఫైడ్ డేటా కానీ లేకుంటే ఇట్లా ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు యూజర్స్ ఎడిట్ చేసేసుకుంటూ పోతుంటే అది 1 అవర్ ఎగో కింద ఎడిట్ చేసినట్టుగా చూపిస్తుంది. వితౌట్ ప్రాపర్ ఆథెంటిసిటీ అప్రూవల్ చేస్తే కంపెనీ వాళ్ళైనా లేకుంటే సైట్కి సంబంధించినటువంటి మేనేజ్మెంట్స్, బట్ ఇది కొంచెం పబ్లిక్ని మిస్లీడ్ చేసినట్టు కాదా?
ఖచ్చితంగా మిస్లీడ్ అవుతాయి. ఎందుకంటే వికీపీడియా కేవలం ఈ ఎలక్షన్స్ సంబంధించి క్రైటీరియాలో మనం ఈ కాంటెక్స్ట్ లో ఆలోచిస్తున్నాం, కానీ ఇప్పుడనే కాదు, ఇప్పుడు కొంతమంది సెలబ్రిటీస్ యొక్క బర్త్డేస్ కావచ్చు, లేకపోతే వాళ్ళకి సంబంధించిన ఇవి కావచ్చు, ఇదంతా కూడా ఇష్టానుసారం మాడిఫై చేసి అవి చాలా వివాదాలు గతంలో దారితీసిన కారణాలు, పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. సో ఖచ్చితంగా కూడా వికీపీడియా సోర్స్ అనే దాన్ని మనం బేసిస్ గా తీసుకోవడం అనేది ఏమాత్రం కరెక్ట్ కాదు.
అవును.
ప్లస్ వికీపీడియాలో కూడా డిస్క్లైమర్ ఉంటుంది, ఇది క్రౌడ్ సోర్స్ డేటా కాబట్టి దీని మీద పూర్తిగా డిపెండ్ కావద్దు అన్న విషయం డిస్క్లైమర్ ఉంటుంది. అందువలన ఇంకా చెప్పాలంటే కనుక వేరియస్ సోర్సెస్ నుంచి కలెక్ట్ చేయబడిన డేటా ప్రామాణికంగా తీసుకోవాలి, కానీ వికీపీడియాలో వచ్చిందని అయితే కనుక ప్రామాణికంగా తీసుకోకూడదు. అలాగే ఈ మోడిఫికేషన్స్ అంతా కూడా రేపు ఎడిటింగ్ లో వాళ్ళ దృష్టికి వచ్చినప్పుడు డిస్కార్డ్ చేయబడుతూ ఉంటాయి. సో అలాంటి కొంతమంది ఎవరైతే మోడిఫై చేస్తారో ఆ యూజర్ అకౌంట్స్ కూడా బ్యాన్ చేయబడే అవకాశం కూడా లేకపోలేదు.
Okay okay okay. So ప్రస్తుతానికైతే మాత్రం వికీపీడియాని మనం పూర్తిగా ట్రస్ట్ చేయాల్సిన అవసరం లేదంటారు అయితే.
ఎట్టి పరిస్థితి ట్రస్ట్ చేయాల్సిన అవసరం లేదు. వికీపీడియాలో చాలా బ్లండర్ మిస్టేక్స్ ఉంటాయి. ఇందాక మనం అనుకున్నట్టు 40% వరకు డేటా వచ్చి అసలు వెరిఫై చేయబడింది, ప్రామాణికం లేనిది. ఇంకా చెప్పాలంటే ఇంకా సబ్జెక్ట్ డేటా ఇలాంటివి అయితే కనుక చాలా వరకు చాలా మిస్టేక్స్ ఉంటున్న సందర్భాలు కూడా ఉంటాయి.
కానీ వాస్తవానికి శ్రీధర్ గారు, ఇప్పుడు యాక్చువల్గా 2024 రిజల్ట్స్ జూన్ 4 ఉన్నాయి. అది కాకుండానే ఆథెంటిసిటీ లేకుండా అంటే అప్రూవల్ ఎట్లా వచ్చి ఉంటుంది అంటారు దానికి? అంటే వేరే నియోజకవర్గాలు రావట్లా, ఓన్లీ ఒక మల్కాజ్గిరి ఒకటే ఇక్కడ పబ్లిష్ అయినటువంటి పరిస్థితి.
అప్రూవల్ అనేది ఉండదండి యాక్చువల్లీ. అప్రూవల్ అనేది ఉండదు. బేసికల్ గా ఏమవుతుందంటే most of the times automatic గా పోస్ట్ అయ్యే సందర్భాలు ఉంటాయి.
Okay
అది అంటే 24 గంటల్లో ఉదాహరణకి వీళ్ళంతా కూడా వికీపీడియాకి కంట్రిబ్యూట్ చేసే వాళ్ళంతా కూడా ఏమాత్రం ఒక్క పైసా ఆశించకుండా చేసే general public.
okay. So citizen
So వీళ్ళకి ఎలాంటి శాలరీస్ కానీ ఉండవు, అంటే citizen contributors.
contributors.
At the same time ఆ మోడరేట్ చేసే వాళ్ళు కూడా ఎవరైతే కనుక బాధ్యతలు తీసుకొని నిక్కచ్చి సమాచారం ఉండాలి అని చెప్పేసి అనే విధంగా బాధ్యత తీసుకొని చేసే వాళ్ళంతా కూడా వాళ్ళకు ఒక పైసా ఆదాయం ఉండదు. కేవలం నాలెడ్జ్ అన్ని దగ్గర ఒక సెంట్రలైజ్డ్ గా ఉండాలని చెప్పేసి కాన్సెప్ట్ తో చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు ఏంటంటే ఆఫీస్ టైమింగ్స్ లో లాగా మార్నింగ్ టు ఈవినింగ్ గమనించుకుంటూ ఏ పోస్ట్ వస్తుంది, ఎలాంటి కంటెంట్ వస్తుంది, వ్యాలిడేట్ చేయాలి, ఈ టైప్ ఆఫ్ ఇది వాళ్ళకి ఉండదు.
Okay
సో అందువల్ల వాళ్ళు 24 గంటలు ఒకసారి రివ్యూ చేసుకోవడం, 48 ఒకసారి రివ్యూ చేయడం జరుగుతూ ఉంటుంది.
okay.
దాన్ని ఆసరాగా చేసుకుని ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి.
Thank you Sridhar గారు, మీరు మాకు లైన్లోకి వచ్చి అమూల్యమైనటువంటి అభిప్రాయం వికీపీడియా గురించి మరింత అవగాహన కలిగించినందుకు thank you so much.